Hi hello welcome to Hyma Telugu Vlogger. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. అండ్ ఈ వీడియో వచ్చేసి లాస్ట్ వ్లాగ్కి కంటిన్యూషన్ అనమాట. ఇంకా రూమ్కి వచ్చిన తర్వాత టిఫిన్ తినేసి ఫుల్ పడుకునేసాము. బాగా టైర్డ్ అయిపోయాము, ఎందుకంటే ముందు రోజు నైట్ అస్సలు పడుకోలేదు, that early morning journey. So దానివల్ల టైర్డ్ అయిపోయి ఇంకా వచ్చిన వెంటనే పడుకునేసాము. ఆఫ్టర్నూన్ 3:30కి అలా లేచామన్నమాట. ఇంకా లేచిన వెంటనే ఫ్రెష్ అప్ అయిపోయాము, అందరం రెడీ అయిపోయాము, అంటే టెంపుల్కి వెళ్ళాలి అని చెప్పి. అండ్ ఆఫ్టర్నూన్ మేము ఇంకా లంచ్ కూడా చేయలేదు, జస్ట్ మేము రూమ్ తీసుకున్నాం కదా, ఆ రూమ్ పక్కనే ఒక చిన్న హోటల్ ఉంది. సో ఇంకా రెడీ అయిన తర్వాత ఆ హోటల్ దగ్గరికి అయితే వచ్చాము. ఇక్కడ ఇంకా పిల్లలకి పాలు తాపించుకొని అండ్ మేము కాఫీ టీ ఏమన్నా స్నాక్స్ అలా తిందామని చెప్పి వచ్చామన్నమాట. అండ్ ఇక్కడ వచ్చేసి రాము స్వీట్ పొటాటో బజ్జీ ఏదో ఆర్డర్ ఇచ్చారనమాట. మరీ అంత టేస్టీగా అయితే లేదు, కానీ జస్ట్ ఇంకా ఒక్కటే ఆర్డర్ ఇచ్చారు, అదే షేర్ చేసుకున్నాం ఇద్దరము. అంత నచ్చలేదు నాకైతే. అండ్ ఇంకా పిల్లలకి పాలు తాపుకొని ఆ తర్వాత మేము కూడా కాఫీ టీ అవన్నీ తాగేసి ఇంకా డైరెక్ట్ ఇంకా హోటల్ దగ్గర నుంచి ఆటో అయితే ఇంకా మాట్లాడుకున్నాము. జస్ట్ 50 రూపీస్ అంతే టెంపుల్ దగ్గరికి. అండ్ ఇక్కడ వెళ్ళేటప్పుడు చూస్తున్నారు కదా, అటు సైడు ఇటు సైడు చాలా షాప్స్ ఉన్నాయి, హ్యాపీగా షాపింగ్ చేయొచ్చు. అండ్ ఇక్కడ మేము ఆల్మోస్ట్ ఇంకా టెంపుల్ దగ్గరికి అయితే రీచ్ అయిపోయాము. మేము 4:30 కల్లా టెంపుల్ దగ్గరికి అయితే వచ్చాము. పెద్దగా క్రౌడ్ ఏం లేదు, నిజంగా చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంది. అండ్ మెయిన్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే ఈ టెంపుల్లో డ్రెస్ కోడ్ ఉంది, జెంట్స్కి ఉంది లేడీస్కి ఉంది. ఇద్దరు కంపల్సరిగా డ్రెస్ కోడ్ అయితే పాటించాల్సిందే. లేడీస్ వచ్చేసి శారీ వేర్ చేయాలి, శారీ కాకుండా వేరే ఏ డ్రెస్ వేసుకున్నా లోపలికి పంపించారు. అండ్ జెంట్స్ వచ్చేసి పంచ వేర్ చేయాలి, పంచతో పాటు పైన షర్ట్ కానీ టీ షర్ట్ కానీ అలా వేసుకున్నా కానీ లోపలికి పంపించారు. ఓన్లీ పంచ అండ్ పైన కావాలనుకుంటే శాల్వా వేసుకోవచ్చు అంతే. మాకు ముందే తెలుసు, కానీ మా హస్బెండ్ ఏమన్నారంటే డైరెక్ట్ నేను టెంపుల్ దగ్గర కొనుక్కొని ఇంకా వేసుకుంటానన్నారు. సో అందువల్ల నేను ఇంటి నుంచి తీసుకొని రాలేదు. కొనుక్కోవాల్సిన అవసరమే లేదండి, ఇక్కడ రెంట్కి కూడా ఇస్తారు. శారీని పంచని రెండింటిని రెంట్కి ఇస్తారు. అండ్ ఇక్కడ డ్రెస్ కూడా చేంజ్ చేసుకోవచ్చు, ఆ ఫెసిలిటీ కూడా ఉంది. బట్ ఇక్కడికి వచ్చిన తర్వాత మాకు తెలిసింది ఏంటంటే పిల్లలకు కూడా డ్రెస్ కోడ్ ఉంది. అంటే నేను ఆల్రెడీ పయోధికి ట్రెడిషనల్ వేరే వేశాను, అంటే పైజామా వేశాను కదా, అది ట్రెడిషనల్ డ్రెస్సే కాబట్టి అలో చేస్తారు అనుకున్నాను. లేదంట చిన్నపిల్లలు కూడా ఓన్లీ పంచనే కట్టాలి అని చెప్పారనమాట. సో ఇక్కడైతే ఇంకా పైన శాల్వా వస్తుంది కదా, అది కొంచెం చిన్న సైజు వస్తుంది కాబట్టి అది తీసుకున్నాము పయోధికైతే. ఇంకా ఇక్కడ పయోధికైతే డ్రెస్ చేంజ్ చేస్తున్నాను. అచ్చుకైతే ఏం అవసరం లేదు అన్నారు, కానీ వెస్ట్రన్ వేర్ డ్రెస్సెస్ వేసుకొని వస్తే ఆడపిల్లలకైనా కంపల్సరీగా శాల్వా తీసుకోవాల్సిందే. తీసుకొని డ్రెస్ పైన జస్ట్ అలా కట్టాలన్నమాట. అండ్ మొబైల్ ఫోన్స్ కూడా అలౌ లేదు, ఏమున్నా అన్నీ ఇక్కడే పెట్టేయాలన్నమాట. మొబైల్ ఫోన్స్ కెమెరాసు ఏమున్నా కానీ లోపలికి అలౌ చేయట్లేదు. ఇంక ఇక్కడ వరకే నేను కూడా ఏ వీడియో తీసినా కానీ ఇంకా టెంపుల్ లోపల తీయడానికి ఉండదు.
చూడమ్మ.
పంచి కట్టుకుంటున్నావా?
ఏంటి ఏంటి నీకు ఆ డ్రెస్ అలౌ చేస్తారంట.
నీకు డ్రెస్ ఓకేమా, నీకు డ్రెస్ ఓకే, నీకు పంచి వద్దులే.
అంతేనా?
అంతేలే.
అండ్ ఇక్కడైతే మా దర్శనం అయితే అయిపోయింది. నిజంగా లోపలైతే టెంపుల్ చాలా బాగుంది, చాలా ప్రశాంతంగా అనిపించింది. చాలా పూర్వకాలం టెంపుల్ కదా, అసలు లోపలికి వెళ్తే మనకు తెలియకుండానే చాలా అంటే చాలా ఫీల్ అవుతాం. నేనైతే చాలా బాగా మంచిగా అనిపించింది, చాలా ప్లెజెంట్గా అనిపించింది నాకైతే. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ చిన్నపిల్లలు ఉన్న వాళ్ళనైతే త్వరగా పంపించేస్తున్నారు. మేము కూడా క్యూలో నిలబడ్డాం, కానీ ఆ తర్వాత అక్కడ పోలీస్ వాళ్ళు, సెక్యూరిటీ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే వచ్చేసి ఇంకా వెళ్ళిపోండి డైరెక్ట్ అన్నారనమాట. సో నాకు అది బాగా అనిపించింది మంచిగా. అండ్ ఇక్కడ ఇంకా దర్శనం అంతా అయిపోయిన తర్వాత చాలా సేపు ఉన్నాం మేము టెంపుల్ దగ్గర. దాదాపు ఒక 2 అవర్స్ పైన కూర్చున్నాం అనమాట. ఎందుకో నాకు అంత బాగా నచ్చింది టెంపుల్. చూసారు కదా, అసలు ఆల్మోస్ట్ చీకటి పడింది, అంతవరకు అక్కడే కూర్చున్నాము. ఆ టెంపుల్ చూసుకుంటా ప్రశాంతంగా ఆ లైట్స్ వేసేంత వరకు కూర్చున్నాం అనమాట.
సో రూమ్కి అయితే వచ్చేసాము. ఫుల్ టైర్డ్ అయిపోయాము. అండ్ ఆఫ్టర్నూన్ కూడా మేమేం తినలేదు, అందుకే ఇంకా ఇప్పుడు రాము వెళ్ళారనమాట తీసుకొని రావడానికి. ఇంకా తినేసి పడుకునేస్తాము. ఏంటి ఏంటి ఏం తగిలిందా?
అండ్ ఈ వ్లాగ్ని అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. I hope మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.